うん。 వాళ్ళ పెళ్లి చూపులకు వస్తే నీకెందుకు నా మీద కోపం దానికి నేను బాజురాలు కానుగా అయితే వెళ్ళి నుంచుంటే ఇంకేముంది నీకు పెళ్ళి అవుతుంది చేసుకున్నాక ఇలాగే అంటావా నేనా బాజురాలని సావిత్రి రెండోదినా ఇదిగో మా అన్నయ్య నీ ఇల్లు వల్లుతున్నాడు కానీ నీకు చెప్పడానికే నాకు మాత్రం ఆ అబ్బాయి బాగా నచ్చాడు వాళ్ళు అసలు అమ్మాయికున్న సర్పదోషం గురించి లేదు ఏదో ఉన్నంతలో అమ్మాయికి ఏ కొరత రాకుండా చూసుకునే స్తోమత ఉంది కదా అది అప్పుడైతే ఇక దేని గురించి ఆలోచించక్కర్లా వచ్చినతనికి నచ్చలేదు ఇష్టం లేని వ్యక్తితో నువ్వెలా కాపురం చేయగల అలాంటి అతన్ని ఎందుకు పెళ్లి చేసుకోవడం ఎవరన్నారు నేను అతన్ని పెళ్లి చేసుకుంటానని చేసుకోవా చెప్పు చేసుకుంటావు లేదా చేసుకోను ఇంటికి పదవే ఇంటికి పదమంటునా కొలు మీ చొప్పు ఓ ఏంటమ్మా ఏమైంది అది నీ సూపితుడిని అడుగు ఇలా చూడు ఇవాళతో అన్ని తెగిపోయాయి నా కూతురు నేను అదుపులో ఉంచుకుంటాను నీ కొడుకు కనుక మళ్ళీ నా గడప తొక్కాడో తర్వాత ఏం జరుగుతుందో నాకే తెలీదు